శ్రీకరంచ శుభకరంచ లోకశోకాది నివారణం లోకైవ శ్రీకరం పుణ్యం శ్రీరక్షాం సర్వపావనం. మహామంత్రం ఇదే, ఆశీర్వచన మంత్రం. శ్రీకరంచ పవిత్రంచ శోకరోగాది నివారణం లోకైవ శ్రీకరం పుణ్యం గంధాన్ త్రైలోక్య పావనం. త్రిలోకాలలో త్రికాలాలలో మీరు చేసిండేటువంటి పాపాలు పరిహారం అయిపోవాలంటే గురువు మీకు గంధం పెట్టి ఆ గంధం మీద అర్థమైన రోలి రోలి అంటే హిందీలో రోలి, కుంకుమ పెడతారు. ఆ కుంకుమ పసుపు కొమ్ములతో పసుపు పొడిలోనే తయారు చేసి ఉంటారు. దానికి కెమికల్ అంటే పాయిజన్, విషం లాంటిది కలపకుండా వనమూలికలు లాంటిది వనస్పతిలు కలిపి ఉంటారు. అది రక్తవర్ణం వస్తుంది. ఆ రక్తవర్ణం శుభ్రవస్త్రం అంటే రక్తవర్ణం కలిగినటువంటి శుభ్రవస్త్రం కట్టుకునేటువంటి తల్లి లలితాదేవి అయి ఉంటుంది. శ్రీ లలితాదేవి అందరినీ ఆశీర్వదించి కాపాడేటువంటి దివ్యశక్తి ఉంటుంది. ప్రపంచంలో ఏ జాతి వాడైనా, ఏ భాష వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ వయస్సున వాడైనా, అంటే ఎటువంటి విద్యాబుద్ధులు ఉండినా లేకపోయినా ఆశీర్వచనము ఇచ్చేది తాత్కాలికంగా గురువుగా అథవా గొప్పగా విద్యావంతుడు, బుద్ధివంతుడుగా, వేదాంత వేద్యుడుగా అథవా ఇంకేమన్నా వ్యవహారికంగా పండితుడుగా ఉండవచ్చునేమో, కానీ ఆశీర్వాదం ఇచ్చేటువంటి ఆ అనుగ్రహం అంటే దాన్ని the thought and mood అని ఇంగ్లీష్లో అంటారు. థాట్ కానీ మూడ్ కానీ చెయ్యి ఇట్లయితే అర్థమైన ఆశీర్వాదం ఇచ్చేటువంటి శక్తి లలితాదేవికి మాత్రమే ఉంటుంది. 33 కోట్ల దేవతలు లలితాదేవి యొక్క పాదాల మీద ఉండేటువంటి ధూళు, మట్టి కణాలు, ఆ పాదాలలో ధూళి ఏదన్నా కానీ కింద పడిపోతే దాన్ని ఆచ్ఛాదనం తిలకంగా పెట్టుకునేందుకు కాస్తూ ఉంటారు. అట్టి లలితాదేవి యొక్క శక్తిని పుణికి పుచ్చుకో ఉండేటువంటి వాళ్ళు మాత్రమే ఆశీర్వదించగలరు. అటువంటి ఆశీర్వాదాలు మాత్రమే ఫలించగలవు. వేదవ్యాస మహర్షి అయినా, వేదవ్యాస మహర్షి కొడుకు శుకబ్రహ్మ అయినా, హయగ్రీవ స్వామి అయినటువంటి విష్ణుమూర్తి అయినా, అగస్త్య మహర్షి అయినా, కపిలముని అయినా, విశ్వామిత్రుడైనా, భారద్వాజుడైనా, కౌండిన్యుడైనా, అంటే అనేక కోట్ల మంది బ్రహ్మాండాలలో ఉండేటువంటి తపస్విలు, ఋషిమునులైన, జడదారులైన, జటావల్కాలు పెట్టుకుని ఒక తరహా ఋషిమునులు ముక్కు పట్టుకుని తపస్సు చేసేటువంటి వాళ్ళైనా కూడా ఆశీర్వదించేటువంటి శక్తి లలితాదేవిదే అయి ఉంటుంది. లలితాదేవి సేవకుడయ్యి, లలితాదేవి భక్తుడయ్యి, లలితాదేవి యొక్క కృపకు పాత్రుడైతే అటువంటి వాడు మాత్రమే ఎవరినైనా సరే, ఏ కాలంలో అయినా సరే, ఏ పరిస్థితులైనా సరే రక్షించగలడు. అందుకని ఇంచుమించుగా విష్ణువు స్థితికారకుడు అంటే, స్థితికారకుడు అంటే గోచిగుడ్డ నుంచి పట్టుకుని తలకు అర్థమైన శిరస్త్రాణము, అంటే శరీరం అంతా కూడా వజ్ర కవచాన్ని పెట్టగలడు. అంటే ఏ అష్టశస్త్రాల నుంచి మనిషి జీవితం నాశనమైపోకుండా, బతుకు నాశనమైపోకుండా కాపాడేటువంటి శక్తి విష్ణువుకుంది. ఆ విష్ణువుకు ఆ శక్తి స్థితికారక అంటే తిండి పెట్టడము, ఉద్యోగం ఇవ్వడము, విద్య నేర్పించడము, విదేశాలకు పంపించడము, ప్రపంచంలోని వ్యాపార వ్యవహారాలు చేయడము, రాజుగా మంత్రిగా ఉండడము, రాజుకు మంత్రికి సలహాలు ఇచ్చేటువంటి జగద్గురువుగా ఉండడము, మళ్ళీ పీఠాధిపతులుగా ఉండడము, వేద వేదాంగాలు, షడంన్యాసాలు, షడంగన్యాసాలు అన్నీ చదవడము, రకరకాలైనటువంటి ఉతరఫీట్లు చేయడం అంతా కూడా విష్ణువు నుంచి వస్తుంది. ఆ విష్ణువుకి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? లలితా సహస్రనామాల్లో రహస్యంగా ఉంది. విష్ణు మాయా విలాసిని కరాంగూలినకొత్పన్ని నారాయణ దశాకృతి గోప్త్రి గోవింద రూపిణి నారాయణి నాదరూప నామరూప వివర్జిత. ఒకటి కాదు, రెండు కాదు, దండిగా కోకొల్లలుగా మనము అడ్వాన్స్గాను ఆశీర్వచనంగాను అందించవచ్చు. అంటే విష్ణువుకు స్థితికారకుడుగా, శివునికి లయకారకుడుగా, బ్రహ్మకు సృష్టికారకుడుగా, వినాయకునికి గణాధిపతిగా, సుబ్రహ్మణ్య స్వామికి సర్వసైన్యాధ్యక్షుడిగా, అయ్యప్ప స్వామికి అన్నదాన ప్రభువుగా, జ్ఞాన ప్రభువుగా ఇవన్నీ కూడా ఆర్డర్ చేసింది. దేవేంద్రాది అష్టదిక్పాలకులకు పూర్వ దిక్కుకు ఇంద్రుడు అధిపతి, అగ్నిమూలకు అగ్ని అధిపతి, దక్షిణానికి యముడు అధిపతి, నైరుతి నిరృతి మూలకు నైరుతి అనబడేటువంటి రాక్షస నాయకుడు అధిపతి, పశ్చిమానికి వరుణుడు వానలు వర్షాలు తెప్పించేటువంటి వాడు అధిపతి, వాయువుకు వాయువు మూలలో వాయువు అధిపతి, ఉత్తరంలో కుబేరుడు అధిపతి, ఈశానంలో ఈశ్వరుడు అధిపతి. అర్థమైన భూమి మొత్తం వసుంధర విష్ణువు యోగమాయకు భార్యగా ఉంటూ సహధర్మచారిణిగా ఉండేటువంటి శక్తి. మళ్ళీ ఆకాశమంతా కూడా కలిసినటువంటిది యావత్ సృష్టికి దుర్గా పరమేశ్వరి. అంటే ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయు, కుబేర, ఈశాన ఎనిమిదైంది. దుర్గా, అభయంకర, వాస్తుపురుష, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్య, అయ్యప్ప స్వామి ఇట్లా అంతా చెప్పుకుంటే అర్థమైన షోడశి 16 శక్తులు ఉంటుంది. ఈ 16 శక్తులకు 16 అక్షరాలు ఉంటుంది. ఈ 16 అక్షరాలు ఒక అక్షరం తెలిసినా చెప్పుకోకూడదు బయటికి, నోటు అంటే లోపల చెప్పుకోవాలి అంతరంగా. మిగతా 15 అక్షరాలు చెప్పుకోవచ్చు. ఆ చెప్పుకునేటువంటి అక్షరాలు, తెలిసేటువంటి అక్షరాలు పంచాదశి, పంచదశి. పంచాదశి అంటే పంచలోపల ఒకతర దశం అంటే మొత్తం పెట్టుకునేది కాదు, దశమ భాగాలు, అష్టమ భాగాలు, సర్వభాగాలు అనేది కాదు. పంచ అంటే కట్టుకునే పంచ కాదు. ప్రపంచాన్ని, పంచభూతాలను పరమేశ్వరుడు పంచీకరించేటువంటి దివ్యశక్తిని ఎవడైతే హస్తగతం చేసుకుంటాడో అది పంచ. అటువంటి పంచలు, పంచ పంచలు, పంచా పంచదశీలు ఇట్లా చెప్పుకుని పోతుంటే లెక్కలు అర్థమైన ఆల్జిబ్రా, మ్యాథమెటిక్స్. ఈ మ్యాథమెటిక్స్ జ్యోతిష్యానికి వర్తిస్తుంది, సృష్టి స్థితి లయ లాస్యాలకు వర్తిస్తుంది, ఆంతరంగికంగా పరమానందాన్ని తెచ్చిపెడుతుంది. పరమానందం పరమానందమే పరమధ్యేయంగా ఉండేటువంటి పరమేశ్వరి యొక్క లీల నాటకమే ఈ సృష్టి మొత్తం. అర్థమైనా? ఇందుకని అమ్మవారి గురించి ఒక చిన్న శ్లోకం చెప్పుకుందాం, ధ్యాన శ్లోకం. సర్వత్ర ఐశ్వర్యము, సర్వత్ర విక్టరీ, విజయము, కార్యసిద్ధి కలిగేటువంటిది. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిదాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణ నిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభేగ్రతదారా ఆహుతి శతైః. శ్రీం 1, శ్రీం 2, శ్రీం 3, శ్రీం 4, శ్రీం 5. 5 సార్లు శ్రీం నమః, శ్రీం నమః, శ్రీం నమః, శ్రీం నమః, శ్రీం నమః అంటే గృహంలో ఉండేటువంటి గృహలక్ష్మి ప్రీతిచ్చి ప్రేమిస్తుంది, కోపంతో ఉండదు, నిన్ను బాగా చూసుకుంటుంది. గ్రహాలలో ఉండేటువంటి గ్రహలక్ష్మి ఎప్పుడూ కానీ నీకు నవగ్రహాల నుంచి అథవా క్రూర దృష్టి లేకుండా చేస్తుంది. గ్రామాలలో ఉండేటువంటి గ్రామాది దేవత గ్రామలక్ష్మి ఎప్పుడు ఆ గ్రామంలో నువ్వు అడుగుపెట్టినప్పుడు నిన్ను కాపాడి మళ్ళీ గ్రామం బయట పంపించేంత వరకు నీకు రక్షణ ఇస్తుంది. ఆ తర్వాత సర్వత్ర లక్ష్మి, వ్యూహలక్ష్మి, విష్ణు హృదయంలో ఉండేటువంటి వైకుంఠ స్థిరి నివాసిని ఎప్పుడు నిన్ను ఆశీర్వదించి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ తర్వాత అదే శ్రీ కైలాసంలో పార్వతిగా నీకు దివ్య శక్తిని ఇస్తుంది. అదే శ్రీ సత్యలోకంలో బ్రహ్మలోకంలో నీకు బ్రహ్మజ్ఞానాన్ని, బ్రహ్మ విద్యను, వేద వేదాంగాలను, షడంగన్యాసాలను, సమస్తమైనటువంటి జ్ఞానంతో కూడిన శక్తిని, వినిమయ శక్తిని ఇచ్చి పుచ్చుకునేదాన్ని ఇస్తుంది. అర్థమైందా? 5 శ్రీలు. ఈ 5 శ్రీలలో మామూలుగా మనం శ్రీకారం అంటే శ్రీరామ్ అంటే శ్రీకారం రాసి మళ్ళీ మనం ఏమన్నా మ్యాటర్ అంటే విచారాన్ని రాసుకునేది అథవా రాయింప చేసేది. పూర్వానికి ఉత్తరాలని ఉండేవి. ఉభయ కుశలోపరి సంప్రథం, అయా మీరు కుశలమేనా, మేమంతా కుశలం, మీరు బాగున్నారా, మేము బాగున్నాము అని చెప్పి మాట్లాడుకుంటారు. ఈ మొబైల్ హ్యాండ్ రైస్ సెట్ వచ్చిన తర్వాత దరిద్రాలు మన జాబులు రాయడం పోయింది, ఉభయ కుశలోపరి శ్రీకారం పోయింది, ఆ తర్వాత లెక్కాచారం పోయింది, గడియారాలు పోయింది, టేపు రికార్డులు పోయింది, టీవీలు పోయింది, క్యాలెండర్లు పోయింది, అంతా నాశనం అయిపోయింది. అర్థమైన? బ్రెయిన్లెస్ అయిపోయింది. కార్డులెస్, పవర్లెస్, మనీలెస్, మ్యాటర్లెస్, సర్వం లెస్ లెస్ లెస్. ఈ లెస్సులన్నీ కూడా మళ్ళీ ప్లస్సులుగా మార్చేటువంటిదే 5 శ్రీకారాలు. ఈ 5 శ్రీకారాల లోపల ఉండేటువంటి దివ్యశక్తి మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, మహాత్రిపురసుందరి, మహాపరభట్టారిక లలితాంబిక తల్లి మిమ్మల్ని కాపాడుగాక. భారద్వాజ ఆశ్రమంలో నివాసముండి ధర్మంగా భిక్షలు పుచ్చుకుని మళ్ళీ ధర్మంగా తెలిసిన వాళ్ళను కోరుకుంటే ఆశీర్వాదాలు అందరికీ చేసేటువంటి స్వామి సుధాకర్ స్వామీజీలు మేమే. భారద్వాజ ఆశ్రమం ఇదే. ఇప్పుడు తపస్సు చేసేది నేను మణికర్ణికా ఘాట్, కాశీ, వారణాసి. నమో క్షేత్రం నమో తీర్థం నభూతో నభవిష్యతి. ఈ సృష్టి లోపల జెరాక్స్ కాపీ తీలేంది, ఇంకొకటి తయారు చేయలేంది, ఇంకో జాగాలో లేనిది మణికర్ణికా ఘట్టం, మణికర్ణికా తీర్థం, మణికర్ణికా క్షేత్రం, మణికర్ణికేశ్వరి, మణికర్ణికేశ్వర. ఇది కాశీ వారణాసిలో ఒక తొట్టు మాత్రమే ఉంటుంది. కారణాంతరాలతో మేము అక్కడి నుంచి 3 కిలోమీటర్ల దూరం భక్తుల మేరకు లేదంటే మా కర్మ కాలియో అర్థమైన వాహనాలు అంటే ఇంటి దగ్గరికి మా నివాస స్థానానికి వాహనాలు వచ్చిపోయేదానికి భక్తులకు అథవా స్నేహితుల బంధువుల సౌకర్యార్థం అని చెప్పి మేము సిటీలోకి వచ్చినాం. ఇది కూడా పంచక్రోసుల దూరంలో బార్డర్లోనే ఉంది. మేము పంచక్రోసులు దాటలేదని చెప్పి ఎన్నోసార్లు చెప్తున్నాం, ఈరోజు కూడా చెప్పుకొస్తున్నాం. పంచక్రోసుల్లోనే ఉంది. ఇది కేదారఖండంలో చివరిలో ఉంది. కేదారఖండం చివరిలో ఉంది. ముందర మేము మణికర్ణికా ఖండంలో ఉండేవాళ్ళం, మహాశ్మశానంలో. ఇప్పుడు మేము కేదారఖండంలో ఉన్నాం. కేదారఖండంలో అర్థమైన ఎవరైనా కానీ అంటే ఏ ప్రాణి చనిపోయినా సంస్కారం లేకపోతే కూడా డైరెక్ట్గా కైలాసానికి పోతారని కాశీ లోపల ఉండేటువంటి సమస్తమైనటువంటి దివ్యశక్తులకు తెలుసు, తెలియాలి. పండితులకు కానీ, గురువులకు కానీ, పీఠాధిపతులకు కానీ, ధర్మాధిపతులకు కానీ, రాజమహారాజులకు కానీ, ప్రపంచంలో ఎవరైనా జ్ఞానిగా ఉంటే అర్థమైన కాశీ లోపల ఖండ ఖండాలలో అర్థమైన అణు అణువులోనూ పరమేశ్వరుని యొక్క శక్తి, పరమేశ్వరి శక్తి ఎట్లా ఉంది అని తెలుసుకోవాలి. తర్వాత ప్రపంచాన్ని గురించి తెలుసుకోవాలి. ప్రపంచాన్ని గురించి తెలియకపోయినా కాశీ గురించి మాత్రం తప్పకుండా అందరికీ తెలియాలి. కాశీ దివ్యనగరి, జ్యోతిర్నగరి, మహానగరి, పురాతన నగరి, సాక్షాత్ అమ్మవారు తనకు తానుగా ధారణ చేసిన నగరి. ఇది ఎవ్వడూ తయారు చేయలేదు. సైంటిస్టులు, ఇంజనీర్లు, బ్లాక్ మ్యాజిక్ గాళ్ళు, దంత్రగాళ్ళు ఎవ్వరూ చెయ్యలేదు. దంత్రగాడు బొమ్మలాడిచ్చినట్టు కాకుండా అయ్యగారు అమ్మగారు కైలాసంలో ఒక సభ పెట్టుకుంటే ఆ సభ లోపల అయ్యగారి కోరిక మేరకు అమ్మగారు శ్రీ లలితా పరమేశ్వరి తానుగా ధారణ చేసిన నగరం కాశీ, అందులో మణికర్ణికా ఘాట్. కాబట్టి ఇందులో పంచక్రోశి యాత్ర చాలా గొప్పది. ఆ పంచక్రోశి లోపలనే నేను శివాలయే కాశీ శివాలయంలో నేనున్నా, ఈశ్వరుడు పార్వతాదేవి దగ్గరగా. కాబట్టి నా మాటలు అబద్ధం ఉండవన్నీ, నేను వ్యాపారాధినేతలకు వ్యాపారంగా చెయ్యనన్నీ, మీరు నాకు ధర్మభిక్ష ఇచ్చి దండం పెడితే మీ కోరికలు పరమేశ్వరుడు పరమేశ్వరి తీరుస్తానని. మనిషికి జన్మ సార్థకం చేసుకోవాలంటే దాదాపు పాప పుణ్యాల చిట్టాన్ని కరిగించుకుని పరమేశ్వరుని యొక్క కృప సంపాదించాలి. అది జన్మకు సార్థకమని ఈరోజు శుభంగా ఆశీర్వాదాలు అర్థమైన ఈరోజు ఎపిసోడ్ ఇట్లా ముగిస్తా ఉన్నాను. 5 శ్రీకారాలు, 5 శ్రీం శ్రీములు. శ్రీం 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 నమః, శ్రీం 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 నమః. భిక్షాపాత్ర నంబర్ 9343797339 భిక్షాపాత్ర నంబర్ మాత్రమే ఇది. 9343797339 నంబర్. మీరు దండం పెట్టే నంబరు, భిక్షం పెట్టే నంబరు. హలో హలో, నిండా మునిగిపోయినాం, మీ యూట్యూబ్ ఛానల్లో మిమ్మల్ని చూసినాం, మీరు బాగా చెప్పేసింటారు, మీరే మమ్మల్ని కాపాడాలి, మీరే మమ్మల్ని కాపాడాలి <laughs> అని ఏడబాకండి. ఏడ్చేదానికి కాదు ఈ ఛానల్, ఈ నంబర్. నవ్వేదానికి. నగుబాటు కాకూడదు సుమా. మీరు నవ్వుతూ మీరు 10 మందిని నవ్వించేదానికి, మీరు హ్యాపీగా హాయిగా జీవించడానికి ఆశీర్వాదం తీసుకునేటువంటి నంబర్ అయి ఉంటుంది 9343797339 నంబర్. ఇందులో భిక్షం పెట్టి దండం పెట్టేది ఒక సూక్ష్మం నేర్చుకుంటే చాలు. భిక్షం ఎట్లా పెట్టాలంటే గూగుల్ పే అంటే మామూలుగా ఆన్లైన్ ఉంది పేమెంట్, ఇట్లా చేసుకోవచ్చు మీరు భిక్షాపాత్రకు. 9343797339 నెంబర్కి భిక్షం పెట్టాలి. హర హర మహా తప్పు లేకుండా, భక్తిగా, బిగ్గరగా కాకుండా, మెల్లిగా కాకుండా, ప్రశాంతంగా, సమాధానం. మీరు ఏ విధమైనటువంటి ఎక్స్ప్రెషన్స్, మీరు ఏ విధమైనటువంటి పద్ధతిలో నన్ను చూస్తారో ఆ విధమైన పద్ధతిలో మీకు ఆశీర్వాదాలు లభించగలవు. మీరు ఏ విధమైన పద్ధతిలో భిక్షం పెడతారో అదే భిక్ష మీకు అక్షయం కాగలదు. భిక్షయం అక్షయం చైవ సత్యమేవ జయతే ధర్మమేవ జయతే శ్రీ లలితా కృపా కటాక్ష సిద్ధిరస్తు. శుభం భూయాత్ నాయనలారా. భిక్షం పెట్టే నంబర్, దండం పెట్టే నంబర్, మీరు నమ్మకంగా నమ్మేటువంటి నంబర్ 9343797339 నంబర్. ఇది భరద్వాజ ఆశ్రమం సుధాకర్ స్వామీజీ అది అయ్యి ఉంటుంది. వీరు కాశీలో ఉన్నారు. కాశీలోనే కాకుండా భారతదేశంలో భక్తులు ఎవరు ఎక్కడికైనా పిలిపిస్తే ఆశీర్వచనానికి అథవా ఏదైనా ప్రోగ్రాము లోపల అర్థమైన మీరు గానా పిలిపించి గురువు గారు ఏదైనా రెండు మాటలు మాట్లాడతారేమంటే గౌరవం ఇచ్చి గౌరవం పుచ్చుకునేటువంటి జాగాలో గౌరవంగా పిలుచుకుని పోయి గౌరవంగా ఆశీర్వాదాలు తీసుకునేటువంటి జాగాలకు సుధాకర్ స్వామీజీలు రాగలరు. వయసైనా నన్ను తీసుకెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ యథాస్థానంలో చేర్పించేటువంటి అవకాశం ఉంటే మీకు ఇది ఒక వెసులుబాటు ఉంటుందన్నమాట. హరహర మహాదేవ శంభో, కాశీ విశ్వనాథ గంగ. శుభం భూయాత్ నాయనలారా.